తమిళనాడులో థర్మల్ ప్రాజెక్టు ప్రారంభిస్తానని చెప్పేసి పంజాబ్ నేషనల్ బ్యాంకు మరియు కొన్ని బ్యాంకుల కన్సార్టియం నుంచి దాదాపు 1000 కోట్ల రూపాయల రుణం పొంది ఆ థర్మల్ ప్లాంట్ ప్రారంభించకుండా ఆ డబ్బు దారి మళ్లించి వేరే అకౌంట్కు పంపించి అక్కడ డిపాజిట్లు చేసి ఆ డిపాజిట్ల మీద లోన్లు పొంది బ్యాంకులను మోసం చేశారని చెప్పేసి బ్యాంకుల కన్సార్టియమ్స్ పంజాబ్ నేషనల్ బ్యాంకు సిబిఐకి రఘురామకృష్ణంరాజు గారి మీద ఫిర్యాదు చేశాయి. అసలు ఆ బ్యాంకులకు తాకట్టు పెట్టిన ఆస్తులను కూడా ఫోర్జరీ డాక్యుమెంట్లతో తిరిగి అమ్ముకున్నారని ఆ ఫిర్యాదులో ఉంది. అది 2019లో సిబిఐ ఫిర్యాదు కేసు రిజిస్టర్ చేసింది. 2021లో ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసింది. ఆ తర్వాత ఆయనకి కింది కోర్టులు స్టే ఇచ్చాయి దీని మీద, ఇప్పుడు విచారణ జరపొద్దు అని. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ స్టే ఎత్తేసింది. సో ఇక మీద ఆయన మీద సిబిఐ విచారణ జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాబోయే ముందు 2019 ఎన్నికల్లో ఆయనకి టికెట్ ఇచ్చేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఆయన టికెట్ ఇష్టం లేదని, ఈ ప్రశాంత్ కిషోరే ఆయన అయితే కరెక్ట్గా సరైన అభ్యర్థి గెలుస్తాడని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ని ఏదైనా మ్యానిపులేట్ చేయడం ఏదైనా జరిగి కానీ ప్రశాంత్ కిషోర్ బలవంతం చేసి టికెట్ ఇప్పించాడని, ఆ తర్వాత రాజుగారు గెలిచినాక తన మీద ఉన్న ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డికి అంటగట్టాలని, అంటే ఈ థర్మల్ ప్రాజెక్టుకి సంబంధించిన వ్యవహారాల్లో జోక్యం చేసుకొని తనని కాపాడాలని కోరటం, జగన్మోహన్ రెడ్డి దాని పట్ల నిర్లక్ష్యం వహించడం, రాజుగారికి కోపం రావటం, వెంటనే జగన్మోహన్ రెడ్డి మీద ఎదురు తిరిగి టీవీ డిబేట్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డిని 5 సంవత్సరాల పాటు దుమ్మెత్తిపోయడం జరిగింది అనేది ఇందులో కొంత మనకు కనపడింది, కొంత బ్యాక్ ఎండ్లో ఉన్న సమాచారం. సో ఆ తర్వాత ఆ టైంలో నేను అధికారంలో ఉండి నా పార్టీ ఎంపీగా గెలిచి నా పేరు చెప్పుకొని గెలిచి నా మీద ఎదురుతాడనే ఆగ్రహంతో జగన్మోహన్ రెడ్డి అతన్ని అరెస్ట్ చేసి అప్పుడున్న ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ చేత అరెస్ట్ చేయించి అతన్ని లోపల పెట్టి కొట్టించాడు అని ఒక కేసు నమోదైంది. దాని మీద ఆ తర్వాత ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ కేసుకు సంబంధించి వాళ్ళందరి మీద పగ తీర్చుకోవాలని రాజుగారు అనుకున్నారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సరిగా ఆ విషయంలో నిర్లక్ష్యం వహించింది. క్రమక్రమంగా తర్వాత తర్వాత కొద్దిగా ఆయన ఒత్తిడి మీదట ఆ కేసు కొంచెం ముందు ముందుకు వచ్చింది. ఇప్పుడు ఆ పివి సునీల్ కుమార్ అనే ఐపీఎస్ ఆయన మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి, ఆయన సస్పెండ్ చేశారు. కొంతమంది ఈయన కొట్టిన ఎస్ఐలు వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. రకరకాల మిగతా వాళ్ళ మీద రకరకాల కేసులు పెట్టారు. ఈయన కొంత సంతృప్తి చెందారు. కానీ ఆ పివి సునీల్ కుమార్ని ఈయన ఇంకా వెంటాడుతూనే ఉన్నారు.
సో పివి సునీల్ కుమార్ కోర్టుకు హాజరు కావాలంటే ఆయన నాకు కొంత సమయం కావాలన్నాడు. ఆ సమయం పూర్తయిపోయింది, ఎట్టి పరిస్థితుల్లో కోర్టుకు హాజరు కావాల్సిందని అతను ఒత్తిడి చేశారు. అతన్ని ఉన్న పోస్టులన్నీ కూడా ఊడిపోయినాయి. ఎందుకంటే అతని మీద కొన్ని కేసులు ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించి విచారణ పారదర్శకంగా జరగాలంటే పివి సునీల్ కుమార్ అనే వ్యక్తి ఆ అధికారంలో అదే ఆ పదవుల్లో ఉండకూడదు అని చెప్పి అతన్ని పీకేశారు. సో ఇప్పుడు ఆ పివి సునీల్ కుమార్ని ఈయన వెంటటం కాకుండా ఇప్పుడు పివి సునీల్ కుమార్ ఈయన వెంటాడే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు నా పోస్టులన్నీ కూడా నేను నా మీద ఆరోపణలు ఉన్నాయి, విచారణ సరిగ్గా జరగదు పారదర్శకంగా అని నా పోస్టులు పీకేశారు కదా. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి పోస్టులు కూడా పీకేయండి. రఘురామకృష్ణ గారి మీద తెలుగు సుప్రీంకోర్టు సిబిఐ విచారణ జరపాలని నిర్ణయించింది కనుక సిబిఐ విచారణ జరపబోయేటప్పుడు ఆయన ఈ అధికారిక పదవుల్లో ఉంటే విచారణ సవ్యంగా జరుగుతుందా? జరగదు కనుక ఆయన పదవులు కూడా పీకేయండి అని ఇప్పుడు ట్వీట్ పెట్టాడు. ఇప్పుడు రాజుగారికి ఇది చాలా ఇబ్బందికరమైన కష్టమైన కాలం.